హాయ్ అండి, నా పేరు వాసంతి. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీకు మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రీయూనియన్ అవుతుందా లేదా అనేది చూద్దామండి. రీయూనియన్ అవుతుందా అనేది నేను ఇక్కడ కార్డ్స్ అనేది తీస్తానమాట. ఓకే అండి, ఖచ్చితంగా మీకు మీ పర్సన్కి రీయూనియన్ అవుతుందన్నమాట. ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ అని వచ్చింది. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు అన్నట్లుగా ఇక్కడ నాకు మెసేజ్ అనేది వస్తుందండి. నెక్స్ట్ చూద్దాము ఏ కార్డు వస్తుంది అనేది. నెక్స్ట్ మీ పర్సన్కి మీకు రీయూనియన్ అవుతుందా లేదా, రీయూనియన్ అవుతుందా అని చూద్దాము. ఎస్ అండి, ఇక్కడ సిక్స్ ఆఫ్ వాండ్స్ అని వస్తుందండి. అంటే ఖచ్చితంగా మీ లైఫ్లోకి వాళ్ళు రాబోతున్నారు. మీ రిలేషన్షిప్ని సక్సెస్ చేయాలని చూస్తున్నారు. మీ లైఫ్, మీ లవ్ లైఫ్కి ఒక విక్టరీ అనేది తీసుకురావాలని చూస్తున్నారు మీ పర్సన్ అన్నట్లు ఇక్కడ మనకి మెసేజెస్ అనేవి వస్తున్నాయండి. ఇక్కడైతే ఎనర్జీస్ అనేవి ఇలా ఉన్నాయండి, మీ పర్సన్ నుంచి వస్తున్న మెసేజెస్ అనేవి. ఇప్పుడైతే నేను ఒక రొమాన్స్ ఏంజల్స్ నుంచి కూడా చూద్దామండి. రొమాన్స్ ఏంజల్స్ నుంచి మీ లవ్ లైఫ్కి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు అనేది చూద్దాము. ఇక్కడ కార్డు పడింది. ఇక్కడ ఏమొస్తుందంటే రొమాన్స్ ఏంజల్స్ నుంచి go ahead and make the romantic gesture అని వస్తుందండి. గెస్ట్యూర్ అని వస్తుంది. అంటే దాని అర్థం ఏంటంటే మీ లవ్ రిలేషన్స్కి, అంటే మీ లైఫ్లో రొమాంటిక్ అనేది ముందుకు సాగబోతుంది అన్నట్లుగా చెప్తుంది అనమాట. అటువంటి ఎనర్జీస్ అని కనిపిస్తుంది. అంటే మీ ఇద్దరి మధ్య కెమిస్ట్రీ అనేది మళ్ళీ తిరిగి రాబోతుంది అన్నట్లుగా ఇక్కడ వస్తుంది అనమాట. కెమిస్ట్రీ అనేది మీ ఇద్దరి మధ్య బాగుండిద్ది, అదే మీరు మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రాబోతుంది అన్నట్లుగా ఇక్కడ ఏంజల్స్ నుంచి మెసేజెస్ అయితే వస్తున్నాయండి. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.